Cheers.
Cheers. అవునే, సిటీలో అమ్మాయిలు ఇక్కడ దాకే బట్టలు వేసుకుంటారంటే.
ఇక్కడ అబ్బాయిలు ఇంకా అప్డేట్ అవ్వలేదే. మన ఇక్కడ దాకా వేసుకున్నా చూస్తున్నారు.
ఏ కార్తీక, నీకు లెటరే.
ఎంతమంది రాస్తారే. కాలేజ్లో నేను ఒక్కదనే అమ్మాయినా? ఏ దీనికి రాయొచ్చుగా, దానికి రాయొచ్చుగా. ఈసారి ఎవడు?
హరి అంట.
అనుకున్నా వీడి దగ్గర నుంచి లెటర్ వస్తుందని ఎప్పుడో అనుకున్నా. రెండు రోజుల్లో లేట్ అయింది. చదువు.
హాయ్, నువ్వు చాలా క్యూట్, చాలా స్మార్ట్, చాలా ఇంటెలిజెంట్, చాలా డేరింగ్ అయిన హరిగాడు రాసిన లెటర్ చదువుతున్నావు.
వద్దులేవే, వద్దు, ఈ లెటర్ వద్దు. పాపం ప్రతివారం మీకెందుకు ఈ టార్చర్, వద్దు.
లేదు లేదే, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది, నువ్వు చదవే.
నువ్వు చాలా అందగత్తివి, తెలివైన దానివి. నువ్వు చూస్తే పది మంది పడిపోతారని ఎవరైనా అంటే అస్సలు నమ్మకు. ఎందుకంటే ఫూల్ ఏప్రిల్ ఫస్ట్నే చెయ్యాలి, కానీ నిన్ను సంవత్సరం మొత్తం చేస్తున్నారు. అసలు నీ ప్లస్ పాయింట్స్ చెప్పు.
కలర్.
గోడకు కూడా ఉంటుంది.
కళ్ళు.
బావుంటే కళ్ళజోడెందుకు? అందం. నీదే అందమైతే పాపం ఐశ్వర్యరాయిదేమనాలి. సో ఓపెన్గా చెప్పాలంటే నీ మార్కుల్లానే నువ్వు కూడా అంతంత మాత్రమే. అన్నీ ఉన్నోళ్ళనే ప్రేమిస్తే స్వార్థం అంటారు. అందుకే నేను నిన్ను సెలెక్ట్ చేసుకున్నా. నీ రెస్పాన్స్ కోసం వెయిట్ చేస్తూ నీ ప్రేమ పిపాసి కొట్టేశాడు, పిశాచి కొట్టేశాడు, పిసినారి కొట్టేశాడు.
వాడి సంగతి చెప్దాం పదండి.
ఒసే ఆగవే, వరద బాధితుల్లో వాళ్ళు వంద మంది ఉంటారే, పులిహోర పొట్లల్లో మనం పది మంది కూడా లేమే, పీక్కు తినేస్తారేమోనే, అవసరమా?
ఏ పద. ఏ రండి.
ఒసేయ్, ఇక్కడ సీసీ కెమెరాలున్నాయి.
ఇక్కడ సీసీ కెమెరాలు ఉంటే సరిపోదు, ప్రిన్సిపల్ క్వార్టర్స్లో ఫ్యూజ్ ఉండాలి.
ఇదెప్పుడు పీకావు?
డీటెయిల్స్ తర్వాత పద.
బా, ఈ డ్రైయర్కి ఎన్ని బొక్కలో.
తాతల దగ్గర నుంచి అందరికీ ఆస్తులు అంతస్తులు వస్తాయే, వీడికేంటి అండర్వేర్ వచ్చింది? ఛీ!
అమ్మాయిలా? నేను ఎక్కడ తిరుగుతాను అన్న అమ్మాయిలతో? నా మాట నమ్మండి.
యాక్, ఏంటే ఇది? ఆడేమో బొక్కల డ్రాయర్ని బంగారంలా చూసుకుంటున్నాడు, ఈడేమో వదిలేయాల్సింది కప్పుకొని కప్పుకోవాల్సింది వదిలేశాడు. కర్మ.
ఏ వాడి రూమ్ నెంబర్ ఎంతే?
One zero eight.
ఇదే.
డోరేస్ లైట్ అయింది. లేరా లే.
ఏంది రాజీ, రాత్రే కదా వచ్చినావు, మళ్ళీ నువ్వేనా? పోయి పద్మం పంపు.
ఈడేంటి రాత్రి నేను వచ్చానంటాడు, ఇప్పుడు ఇంకో దాన్ని పంపించమంటాడు. ఈడి కంటికి నేను ఏమైనా బ్రోకరదోలా కనిపిస్తున్నానా? ఈడి మమ్మీ డాడీ నీ లేరా, లే లే.
హే, రెస్పాన్స్ వస్తుంది అనుకుంటే నువ్వు వచ్చావేంటి? రండి రండి, welcome welcome.
మొహం పగిలిపోద్ది. ఓ హైట్ వెయిట్ చేతి.
నేను హెల్ప్ చేయనా?
ఏమనుకుంటున్నావురా నా గురించి నువ్వు? స్పెక్స్ పెట్టుకొని కామ్గా ఉంటే సాఫ్ట్గా ఉంది సైట్ ఇద్దాం అనుకుంటున్నావా? నేనేంటో తెలుసా? హా? నా ఒరిజినాలిటీ ఏంటో తెలుసా? నేను మందు కొడతా, మండితే మనుషుల్ని కొడతా. ఇంతున్నప్పుడే ఇంతమందిని కొట్టా. వయసు వచ్చాక వైలెన్స్ పక్కన పెట్టి క్యారెక్టర్ కవర్ చేసుకుంటున్నానంతే. అనవసరంగా కెలికి నా ఒరిజినాలిటీ బయటకు తీయకు.
చెప్పరా, చెప్పు. రాత్రి నీ కళ్ళకు చేంజ్ చేశాను చెప్పు.
నా మురుకులు కజ్జికాయలు దొబ్బుకెళ్ళిపోయినావే.
కజ్జికాయలు ఏంట్రా కజ్జికాయలు?
ఓ.
ఇంకోసారి నా జోలికొచ్చావంటే చంపేస్తా. పరా.
రేఖ, అచ్చు సరస్వతీదేవిలా లేదు.
సార్
పాపం చదువు కూడా వస్తే బాగుండేది.
చదివి చదివి పడుకుందా ఏంటి, ఇంకా రాలేదు?
మేడం, ఎక్స్క్యూజ్ మీ, నిన్నంతా కనిపించలేదు.
సార్
మీ వారితో సినిమాకి వెళ్ళారా?
అవునండి.
ఓయ్, నువ్వేంటి ఇక్కడ? నీ రోల్ నెంబర్ అక్కడ కదా.
నీ దాంట్లో కాపీ కొట్టి యూనివర్సిటీ టాపర్ అయిపోదామని.
పిచ్చి పిచ్చి వేషాలు లేయకు. వెళ్ళి నీ సీట్లో కూర్చో, లేదంటే సార్కి కంప్లైంట్ చేస్తా.
అరే నీ సీట్లో నువ్వే కూర్చో, నీ ఎగ్జామ్ నువ్వే రాసుకో, నీ గోల్డ్ మెడల్ నువ్వే తెచ్చుకో.
సార్
హే ఆగు, నేనే వెళ్తా.
పో.
అమ్మని, టెక్స్ట్ బుక్ మొత్తం డ్రెస్ మీద జిరాక్స్ తీసావు కదే, కష్టపడాలన్నావు.
ఇదే నువ్వు చేసింది?
Please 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 please, నీకు దండం పెడతా. ఈసారి పాస్ అవ్వకపోతే మా నాన్న బెల్ట్తో కొడతాడు. నీకేది కావాలంటే అది చేస్తా. Please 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 please
Exam అయిపోయాక బయట వేయించే వచ్చి హగ్గిస్తా.
చెప్పు.
చెప్పనా సార్?
బా, నాకు అలాంటి పనులు అలవాట్లేవు.
మరి ఇలా డ్రెస్ మీద రాసుకునే అలవాటు పుట్టినప్పటి నుంచి ఉందా? ముందు ఎగ్జామ్ రాయ్.
Khaidi number one fifty cinema చూశారుగా, నచ్చిందా మీకు?
చూశాను సార్.
దానికంటే నెక్స్ట్ ఫిల్మ్ వస్తుంది సైరా నరసింహారెడ్డి, అది ఇంకా సూపర్ గా ఉంటుంది. నాకు కథ తెలుసు, రియల్ గా జరిగిన కథ.
సార్, వెనకాల కొడు చిట్టీలు పెట్టి రాస్తున్నాడు సార్.
అమ్మ ఒరే, ఇంత పెద్ద స్లిప్ పెట్టావు కదా, పెట్టావు పో, రాయాలి కదా, రాయకుండా గాల్లో చూస్తున్నావేంటి?
ఆన్సర్ ఉంది కానీ ఈ ఆన్సర్ ఇందులో ఏ క్వశ్చన్కి రాయాలో అర్థం కాలేదు సార్.
హమ్.
ఏంటా నీ గోలా?
Thanks ఏ బాబు, నెంబర్ ఫోన్లో కాకుండా మైండ్లో సేవ్ చేసుకున్నావు. ఏ కార్తిక, కట్ చేయకు, లైఫ్ మ్యాటరే.
చెప్పు.
ఒక పది నిమిషాలు టైం ఇస్తే క్లియర్గా మాట్లాడేసుకుందాం.
పదికి లైబ్రరీలో.
అమ్మో, ఇంకో టెన్ మినిట్సే ఉంది, నేను స్టార్ట్ అయిపోతా.
తట్టుకో తట్టుకో, రేపొద్దున.
Full waiting.
ఇన్ని చిట్టీలు మళ్ళా నేనే రాసేదిరా.
Just ten minutes time. విషయం ఏంటో చెప్తే వినేసి వెళ్ళిపోతా.
నీ వీపుకి చెప్పాలా?
చెప్పు.
కార్తిక, అది నీ కళ్ళు నన్ను బాగా డిస్టర్బ్ చేస్తున్నాయి, కొంచెం అటు తిరుగుతా ప్లీజ్. ఇంతకుముందు నా లైఫ్ స్టైల్ వేరేలా ఉండేది కార్తిక. పూటకో ఫైట్, రోజుకో కేసు. నీలంటాడు భూమి మీద ఉండడని మా నాన్న తిడుతుంటే నిజమేనేమో అనుకున్నా. కానీ ఫస్ట్ టైం నేను చూశాక నన్ను నేను చూసుకున్నట్టు అనిపించింది. ఎందుకు అప్పుడే ఫుల్ కనెక్ట్ అయిపోయా. పైకి కనిపిస్తున్న నువ్వు నువ్వు కాదు, నీ లోపల ఇంకో అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి నాకు బాగా నచ్చింది. తనకి నా ఫీలింగ్స్ చెప్పా ప్లీజ్.
పోరా.